విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నేటి నుండి ఆంధ్ర మహాభారతం అరణ్య పర్వంలో నలదమయంతుల కథ. కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కథ వింటే కలి ప్రభావం లేకుండా, కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో వర్ధిల్లగలరు. అందువల్ల ప్రేక్షకులందరూ కూడా శ్రద్ధాళులై ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ప్రయత్నించండి. నిషధ దేశపు రాజు వీరసేనుని కుమారుడు నలుడు. విదర్భ దేశపు రాజు భీముడు సంతానము లేని కారణంగా దమనుడు అని ఒక మహర్షిని ఆయన ఆశ్రయించారు. సంతానం లేకపోతే మహర్షుల్ని ఆశ్రయించి వారి ఇచ్చే వ్రతం ద్వారా సంతానం పొందినోళ్ళు సూర్యవంశంలో కూడా ఉన్నారు. సగరుడు కూడా సంతానం లేకపోతే ఆయన భృగు మహర్షిని ఆశ్రయించి సంతానం పొందారు. ఇక్కడ ఆ విదర్భ దేశపు రాజు భీముడు ఆయన దమన మహర్షిని ఆశ్రయిస్తే ఆయన ఇచ్చిన వరం చేత భీముడికి ముగ్గురు కుమారులు, దమయంతి అను ఒక కుమార్తె జన్మించింది. అంటే దమన మహర్షి వల్ల జన్మించారు కాబట్టి రాజు ఆయన పేరు మీదుగా ఆమెకు దమయంతి అని పేరు పెట్టారు. దమయంతి చాలా అందగత్తె, అతిలోక సుందరి. ఆమెకి సరితోడు దేవతలలో కానీ, గంధర్వులలో కానీ, మానవులలో కానీ ఆమెకి సరిలేరు. ఆమె ఒక 100 మంది చెలికత్తెలు ఆమెను సేవిస్తూ ఉంటారు.
నలుడు నిషధాదేశుడై ఉన్న కాలంలో ఒక విచిత్రం జరిగింది. ఆయన ఉద్యానవనంలో కొన్ని హంసలు అక్కడ దిగాయి. నలుడు ఆయన స్నేహితుడు హంసను పట్టుకోవడానికి పరిగెత్తారు. ఆయన ఒక హంసను పట్టుకున్నాడు. హంస భయపడింది, నలుడు కదా ఏదైనా అపకారం చేస్తారేమో అని చెప్పని. అప్పుడు హంస నలుడు మనసు ఎరింగి నలుడితో ఇట్లా అన్నది, మహారాజా, మీరు విదర్భ దేశపు రాకుమారి దమయంతిని ఇష్టపడ్డారు. మీరు నాకు అపకారం చేయకుండా విడిచిపెడితే నేను విదర్భకు వెళ్ళి దమయంతిని నీ గుణాల గురించి అక్కడ శ్లాఘించి మీ ఇద్దరికి వివాహం జరిగేటట్లు నేను ఏర్పాటు చేస్తానని చెప్పని, అదే హంసరాయబారము అంటారు. అప్పుడు సరే అని నలుడు హంసను వదిలాడు. హంస నేరుగా విదర్భకు వెళ్ళి అంతఃపురం లేకి పోతూ ఉంటే అందరూ చూస్తూ ఉన్నారు అని మనం భావించాలి. ఎందుకంటే హంస అది నడిస్తే చాలా అందంగా ఉంటుంది. హంస అంతఃపురానికి వెళ్ళి దమయంతి దేవితో మాట్లాడింది. దమయంతి, నీవు ఎన్నో గుణాలతో ఉన్నావు, ఎంతో విభవము, అతిలోక సుందరివి. నీకు సరైన జోడు నిషధాధీశుడు నలమహారాజు ఉన్నారు. నువ్వు ఆయన్ని వివాహం చేసుకుంటే మీ ఇరువురు జంట చూడడానికి చాలా అందంగా ఉంటుంది అని ఆమె హంస రాయబారం చేసింది. అప్పటి నుంచి దమయంతీదేవి మనసులో నలుడి పట్ల పతి అనే భావనతో ఆమె ఉండసాగింది. ఆమె మహాపతివ్రత. ఈ విధంగా జరిగే కాలంలో దమయంతీదేవి సరిగా భోంచేయడం లేదు, ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది, పరాధీనంలో ఉంది ఏంటని చెలికత్తెల ద్వారా గ్రహించిన తండ్రి భీముడు ఆమె నలచక్రవర్తిని ప్రేమించిందని, ఆయన్ని వివాహం చేసుకొని సంకల్పించిందని తెలిసి స్వయంవరం అనేది ఏర్పాటు చేస్తాడు. అంటే ఆ కాలంలో రాజులు స్వయంవరం ఏర్పాటు చేసేవారు. ఎందుకంటే అందమైన అమ్మాయిని స్వయంవరం అంటే అందరికీ చేయరు. అతిలోక సుందరి అయి అంత అందగత్తి అన్ని గుణాలతో ఉన్న స్త్రీని ఎవరైతే ఉంటారో ఆమెని కన్యాదానం చేయకూడకుండా, రాజలోకంలో విభేదాలు రాకుండా ఆయన అక్కడ స్వయంవరం ఏర్పాటు చేశారు. ఎవరిని నచ్చితే వారికి మెడలో వరమాల వేసి వరించడమే అన్నమాట. ఈ సంగతి ఈ సంగతి తెలిసిన నలుడు ఆయన కూడా వచ్చేసి అందరికీ ఆహ్వాన పత్రాలు అందాయి. అందరూ రాజులు కూడా స్వయంవరానికి పోవడానికి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆ క్రమంలో నారద మహర్షి, పర్వతుడు ఇద్దరు కూడా వారు స్వర్గానికి వెళ్తారు. స్వర్గంలో అక్కడ ఇంద్రుడు నారద మహర్షిని అడిగారు, మహర్షి, భూలోకంలో యుద్ధాలు జరగడం లేదా? వీరమరణం చెందిన వారంతా స్వర్గానికి వస్తూ ఉంటారు కదా, మరి అవేమి జరగడం లేదా అని చెప్పనంటే అప్పుడు నారదుడు అన్నారు, యుద్ధాలు జరగ కాదు, అక్కడ దమయంతి స్వయంవరం జరుగుతుంది. ఆమె దేవతలలో కానీ, గంధర్వులలో కానీ, విద్యాధరుల్లో కానీ అటువంటి విభవము, కాంతి, అతిలోక సుందరి లేదు అని. అంతలాగే ఇది ఆ ఇంద్రుడు మనసుకు బాగా నాటుకుంది. ఆ స్వయంవరం అయిన తర్వాత మళ్ళీ దెబ్బలాడుకుంటారు, కానీ అప్పటి వరకు ఈ యుద్ధాలు అవన్నీ పక్కన పెట్టారని నారద మహర్షి ఇంద్రుడితో అన్నారు. అట్లయితే ఆమెను నేను వివాహం చేసుకోవాలని చెప్పని ఆయన కూడా బయలుదేరాడు దమయంతి స్వయంవరానికి. ఆయనతో పాటు యమధర్మరాజు, అగ్నిదేవుడు, వరుణుడు కూడా బయలుదేరారు. ఈ నలుగురు బయలుదేరి వస్తూ ఉండగా వారు ఆకాశం చూశారు. నిషధాధీశుడైన నలు మహారాజు కూడా ఆయన కూడా స్వయంవరానికి పోవడానికి సిద్ధమవుతున్నారు. వెంటనే వారు నలుగురు ఆ పుష్ప విమానంలో నలమహారాజు దగ్గరికి దిగి, మహారాజా, మీరు మాకు ఒక సాయం చేయాలని చెప్పి అంటారు. ఆయన అంటారు, మీకు ఏ సాయం చేయాలి చెప్పండి, ఏదైనా చేస్తానని చెప్పి అంటాడు. అప్పుడు మీరు విదర్భకు వెళ్ళాలా, అక్కడ దమయంతి దేవితో నువ్వు ఒప్పించి మా నలుగురిలో ఎవరినో ఒక వివాహం చేసుకునేటట్టు నువ్వు ఏర్పాట్లు చేయాలని చెప్పి అంటారు. అసలు మీరెవరు అని అడిగితే, చూడు చెప్తా నేను ఇంద్రుణ్ణి, వీరు యముడు, వరుణుడు, అగ్ని దిక్పాలరు, మాలో ఎవరిని వివాహం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు అని అంటారు. అప్పుడు నలుడు అంటారు, నేను కూడా దమయంతి దేవిని ఇష్టపడ్డాను, ఆమె స్వయంవరానికి వెళ్తాను, మీరు కూడా స్వయంవరానికి రండి, ఆమెకి ఇష్టమైన వాళ్ళ మెడలో వరమాల వేసి ఆమె వరిస్తుందని చెప్పంటే, అలా కాదు, నువ్వు మాకు మాట ఇచ్చావు, ముందు మా పని చూడు, దమయంతి దేవిని ఎలాగైనా ఒప్పించి మా నలుగురిలో ఎవరినో ఒక వివాహం చేసుకుని ఏర్పాటు చేయమని చెప్పి అంటారు. చెప్పావుగా నువ్వు, మీకేందో చెప్పండి చేస్తానని చెప్పన్నావుగా, చెప్పిన మాట నిలబెట్టుకోమంటే అప్పుడు నలుడు ఆయన విదర్భ దేశానికి వెళ్ళి దమయంతి దేవితో చెప్తాడు, నేను నలుడిని అని. ఆమె చాలా సంతోషపడింది. నీకోసమే మా నాన్నగారు ఏర్పాట్లన్నీ చేశారు స్వయంవరానికి అంటే, కాదు కాదు, నిన్ను దేవతలు ఇష్టపడ్డారు, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యముడు, వీళ్ళ నలుగురిలో ఎవరినో ఒకరిని వివాహం చేసుకో. ఎందుకంటే నన్ను చేసుకుంటే నేను మానవుణ్ణి, నాకు జరామరణాలు ఉంటాయి, అంటే నేను ముసలితనం వస్తుంది, చావు కూడా వస్తుంది. అదే దేవతలను వివాహం చేసుకున్నాం అనుకో, జరామరణం అనేది వాళ్ళకి లేదు, వాళ్ళకి ముసలితనం రాదు, వాళ్ళకి మరణం రాదు, మంచి సంబంధం, నువ్వు సుఖపడతావు అని చెప్పని ఆయన ఎంతో ఇదిగా ఒప్పించసాగాడు. కానీ ఆమె మాట వినలా. ఎప్పుడైతే నువ్వు హంసని రాయబారం పంపించావో అప్పుడే నిన్ను నేను పతిగా భావించా. ఒకరిని పతిగా భావించిన తర్వాత మళ్ళీ వేరే పురుషుడి గురించి నేను వినదలుచుకోలేదు. నువ్వు పోయి దేవతలకు చెప్పు, వారు ఎప్పుడూ నాకు ఆరాధీయులు, వారిని నేను ఎప్పుడూ పూజనీయులు, నేను ఎప్పుడూ వాళ్ళని పూజిస్తూ ఉంటాను, అంతేగాని వాళ్ళని పతి భావనగా నేను భావించలేను. ఆ విధంగా చెప్పడం నాకు నచ్చదు. నిన్ను పతి అన్నప్పుడు నువ్వు కూడా ఆ భావనతోనే నువ్వు ఉండాలని చెప్పనంటే అప్పుడు నలుడు ఆయన దేవతలతో చెప్తాడు, నేను దమయంతీదేవి ఒప్పించడానికి చాలా ప్రయాసపడ్డాను, కానీ ఆమె ఒప్పుకోలేదు, నన్నే భర్తగా వరిస్తుందంట అని చెప్పంటే వాళ్ళు కూడా సంతోషించారు. సరే, ఒక చిన్న పరీక్ష పెడదాం అని చెప్పని ఆ స్వయంవరంలో నలమహారాజులాగా వీళ్ళు నలుగురు దేవతలు కూడా అదే రూపంలో వాళ్ళు ఆ సభలోకి ప్రవేశిస్తారు. 5 మంది ఒకే దిక్కన కూర్చుంటారు వరుసగా. దమయంతి దేవి వచ్చి తెల్లటి పూలమాల తీసుకొని వచ్చి చూస్తే అక్కడ 5 మంది నలచక్రవర్తులు ఉన్నారు. అప్పుడు ఆమె చెప్పాడుగా నలుడు, నలుగురు దేవతలు కూడా నిన్ను ఇష్టపడ్డారని. అప్పుడు ఆమె దేవతల్నే ఆమె పూజించింది, ఆరాధించింది, మనసులో స్మరించింది. దానికి దేవతలు సంతోషించారు. ఆమె సంకల్పం చెప్పింది, అసలు నలుణ్ణి నేను కనుక్కునేటట్టుగా నా బుద్ధి ప్రచోదనం చేయమని చెప్పింది. వెంటనే ఆమెకు బుద్ధి ప్రచోదనం అయింది. దేవతలు వాళ్ళు కనురెప్పలు ముయ్యరు, రెండు వాళ్ళ కాళ్ళు భూమిని తాకవు, వాళ్ళకి చెమట పట్టదు, వాళ్ళ మెడలో ఉండే పూలమాల అవి ఎప్పుడు కూడా అవి వాడిపోవు. అప్పుడు ఆమె ఈ నలుగురు దేవతలకి వాళ్ళ కనురెప్పలు ఆర్పడం లేదు, కాళ్ళు భూమిని తాకడం లేదు, చెమట పట్టడం లేదు, మెడలో పూలమాల వాడిపోవడం లేదు. పక్కన ఉన్న అసలు నలుడు మెడలో పూలమాల వాడిపోయి పూలు రాలిపోతున్నాయి, చెమట పడుతుంది, కాళ్ళు భూమిని తాకాయి, కనురెప్పలు ఒకటికి 10 సార్లు కొడతా ఉండనమాట. అర్థమైపోయింది ఈయనే నలుడు అని చెప్పని ఆయన మెడలో వరమాల వేసి ఆమెను వరించింది. దేవతలు నలమహారాజు నలదమయంతుల వివాహం రంగరంగ వైభవంగా ఆ విదర్భలో జరిపించారు. వాళ్ళు వరం ఇచ్చారు.
ఇంద్రుడు అన్నారు, నలమహారాజా, నువ్వు ఎక్కడ యాగం చేసినా నేను అక్కడ వస్తాను, నేను ఉంటానని చెప్పన్నాడు. వరుణుడు, నీకెప్పుడు నీరు అవసరమై నన్ను స్మరిస్తే అక్కడ నీరు వస్తాయని చెప్పన్నారు. అగ్నిదేవుడు, నువ్వెప్పుడు అగ్ని కావాలన్నా నీకు అగ్ని పుట్టద్ది అని చెప్పన్నాడు. అంటే ఇంధనం కూడా అవసరం లేదు, ఆ వంట అయ్యేంత వరకు ఇంధనం ఆ అగ్ని మండుతూనే ఉంటుంది. దబర పెడితే ఆ దబరలో నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ విధంగా అదే వరుణుడు వాళ్ళంతా కూడా వరం ఇచ్చారనమాట నలమహారాజుకి. ధర్మరాజు గారు అన్నారు, యమధర్మరాజు, నీ మనసు ఎప్పుడూ ధర్మం నుంచి విచలిత కాకుండా నేను కాపాడుతానని చెప్పని ఆయన వరం ఇచ్చారు. ఈ విధంగా వివాహం అయిపోయిన తర్వాత రంగరంగ వైభవంగా ఆయన నిషధ దేశానికి వెళ్ళి అక్కడ ఆయన అందరినీ పిలిచి అక్కడ రిసెప్షన్ ఏర్పాటు చేసుకొని అందరికీ విందు ఏర్పాట్లన్నీ చేసి సుఖ సంతోషాలతో ఆయన అక్కడ పరిపాలన ధర్మబద్ధంగా సాగించసాగారు. ఈలోగా దేవతలు వాళ్ళు స్వర్గానికి వెళ్తూ ఉంటే మార్గమధ్యంలో కలిపురుషుడు, ద్వాపర పురుషుడు ఎదురవుతారు. అప్పుడు ఇంద్రుడు అడిగాడు, ఎక్కడికి మీరు వెళ్తున్నారంటే దమయంతీదేవి స్వయంవరం కదా, ఆ స్వయంవరానికి నేను దమయంతి వరించడానికి పోతున్నానని చెప్పంట కలిపురుషుడు. అంటే ఇది ద్వాపర యుగంలో ప్రారంభంలో జరిగిందన్నమాట ఈ కథ. ఆమె ఇప్పుడు వెళ్తున్నారా, దమయంతి స్వయంవరం అయిపోయింది, ఆయన నలమహారాజుని వివాహం చేసుకుంది అని చెప్పి పెద్దలకి ఆమె ఎలా చేసుకుంటే నేను చూస్తాను, వాళ్ళు వంతు చేస్తానని చెప్పని కలిపురుషుడు ద్వాపర పురుషుడు కూడా వాళ్ళు ఆ నిషధ దేశానికి వెళ్ళి సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఒకనాడు నలమహారాజు ఆయన ఆ దేశమంతా తిరిగి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ అవకాశం దొరికింది, కలిపురుషుడు ప్రవేశించాడు. కలిపురుషుడు ప్రవేశించగానే నలమహారాజు బుద్ధి భ్రష్టు పట్టిపోయింది. ఈలోగా ద్వాపర పురుషుడు పుష్కరుడు అనే నలమహారాజు దేహబంధువు ఎప్పటి నుంచో ఆ రాజ్యానికి రాజు కావాలనుకుంటున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నీకు మంచి అవకాశం ఉంది, కలిపురుషుడు నలమహారాజులో ప్రవేశించాడు, ఇప్పుడు నువ్వు వచ్చేసి నలమహారాజుని జూదానికి ఆహ్వానిస్తే నేను పాచికలుగా మారిపోతాను, ఈ మాయా పాచికలతో జూదం ఆడి నలమహారాజును ఓడించి నువ్వు రాజు కావచ్చు, మంచి అవకాశం సద్వినియోగం చేసుకోమని చెప్పిన పురమాయిస్తుంది. వెంటనే పుష్కరుడు నలమహారాజును జూదానికి ఆహ్వానించి ఆ జూదంలో అంతా పోగొట్టుకుంటాడు. అప్పుడు బ్రాహ్మణులు వచ్చి దమయంతి చేతి చెప్తారు, అమ్మా నలమహారాజు అంతా పోగొట్టుకునేటట్టున్నాడు, దేశ భ్రష్టుడయ్యేటట్టున్నాడు, వచ్చి ఒకసారి చెప్పమంటే ఆమె చెప్పినా వినడు. ఆ సంగతి తెలిసిన దమయంతి దేవి వాళ్ళకి ఈశ్వరానుగ్రహంతో కొడుకు కూతురు పుట్టారనమాట. ఆ కొడుకు పేరు ఇంద్రసేనుడు, కూతురు పేరు ఇంద్రసేన. వాళ్ళిద్దరినీ ఆ నలమహారాజు రథసారథి వాష్మేయుడిని పిలిచి ఈ పిల్లలిద్దరిని విదర్భలో దించి రమ్మని చెప్పి పంపించేసింది. ఈలోగా ఆయన అంతా పోగొట్టుకుంటాడు. కట్టుబట్టలతో దమయంతి దేవిని తీసుకొని ఊరు పొలిమేరలో ఒక 3 రోజులు చూశాడు, ఎవరన్నా సాయం చేస్తారేమోనని. అంటే జూదంలో ఓడిపోయినోడిని ఎవరికి సాయం చేయరు ఎవరు. తదుపరి ఆయన భార్యను తీసుకుని అడవిలోకి వెళ్తారు. అడవిలో ఒక పాడుబడిన ఒక గృహంలో ఆయన విడిది చేస్తాడు. ఈలోగా వాసినాయుడు కూడా ఆయన వచ్చి చూస్తే దమయంతి దేవి నలమహారాజు లేరు. వెంటనే ఆయన అయోధ్య దేశపు రాజు ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళి అక్కడ రథసారథిగా ఉంటాడు. ఈ నలమహారాజు రథము గుర్రాలు కూడా తీసుకొని అయోధ్యకి వెళ్ళి, ఈ విధంగా నేను మహారాజుకి నేను రథసారథిని, ఆయన రాజ్యం అంతా పోగొట్టుకుంటే అడవుల పాలైపోయాడు, అందువల్ల ఆయన మళ్ళీ మంచి రోజులు వచ్చేంతవరకు నీ దగ్గర ఉంటానంటే ఋతుపర్ణుడికి నలమహారాజు అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆయన ఆయన్ని పనిలో పెట్టుకున్నాడు. ఈ విధంగా నలమహారాజు అడవిలో 3 రోజులైంది దమయంతి దేవి తల్లి భోంచేసి. ఎలాగైనా ఈరోజు భోజనానికి ఏర్పాటు చేయాలని 4 బంగారు పక్షులు అక్కడ దిగుతాయి. వాటిని పట్టి మార్కెట్లో అమ్మితే సొమ్ము వస్తుంది. ఆ సొమ్ముతో సామాన్లు కొనుక్కొని ఈ రోజున వంట చేసుకొని దమయంతి దేవి కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి నలుడు ఆలోచించి, ఆయన ఒంటి మీద ఒక పంచి మాత్రమే ఉంది, ఇంకేం లేదు గుడ్డ. ఆ ఉన్న గుడ్డ కూడా వచ్చేసి వాటి మీద వేస్తాడు పట్టుకోవడానికి. ఆ 4 పక్షులు 4 చెరుగులు పట్టుకొని లేచిపోతూ, ఒరే పిచ్చివాడా, మేము ద్వాపర పురుషులము అని చెప్పని అవి ఆ గుడ్డను తీసుకొని పారిపోతాయి. ఇక నలమహారాజు ఒంటి మీద మొలతాడు తప్పితే ఇంకేం లేదు. ఇక్కడ దమయంతిదేవి వెతుకుతా ఉంది, చీకటి పడింది. మహారాజు ఎక్కడ ఉన్నాడు, నలమహారాజు ఎక్కడ ఉన్నాడు వెతుకుతా ఉంది ఆమె. ఈయన చెట్ల చాటున పొదల చాటున దాంకొని దాంకొని వస్తున్నాడు. ఎందుకంటే మీరు దాంకుంటున్నారు నన్ను చూసి, నేను మీ ధర్మపత్నినే కదా, నా దగ్గర మీకు సిగ్గెందుకని చెప్పని. అప్పుడు ఆయన ఒట్టి మొలన ఉంటే దమయంతిదేవి తన చీరలో చింపి ఆయన మానం కాపాడింది. ఆ వస్త్రాన్ని ఆయన ధరించి ఉంటాడు. ఆ రోజు రాత్రి బాగా ఆలోచించాడు. ఇక నేను దమయంతిదేవికి కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితిలో కూడా నేను లేను అని దమయంతిదేవితో అన్నాడు. ఈ మార్గం పోతే ఈ 4 మార్గాలు ఉండే కూడలిది, ఈ మార్గం కాశీకి పోద్ది, ఈ మార్గం ఉజ్జయినికి పోద్ది, ఈ మార్గం విదర్భకు పోద్ది, ఈ మార్గం వచ్చేసి దక్షిణాదికి పోద్ది. నువ్వు మళ్ళీ మంచి రోజులు వచ్చేంత వరకు పిల్లలతో పాటు నువ్వు కూడా మీ తండ్రి దగ్గర ఉండమని చెప్పి ఆయన పురమాయిస్తాడు. కానీ ఆమెకి ఇష్టం లేదు. కష్టాల్లో భర్తను వదిలిపెట్టి పోవాలనేది లేదనమాట. ఆమె మహాసాధ్వి, మహాపతివ్రత. ఆ రోజు రాత్రి పడుకుంటే ఆమెకు నిద్ర పట్టింది, ఈయనకి నిద్ర పట్ల. సరే ఆమెను వదిలిపెట్టి పోవాలంటే వదిలిపెట్టి పోతే ఎలాగైనా ఆమె బాగుపడద్ది, మళ్ళీ మంచి రోజులు వచ్చినప్పుడు మళ్ళీ ఆమెను కలద్దామని చెప్పని నలమహారాజు గారు అడవిలో కొంత దూరం వెళ్ళాడు. మళ్ళీ ఆలోచించి వెనక్కి వచ్చాడు. ఆ రోజు పోవడానికి వీలు పడలా. మళ్ళీ మరుసటి రోజు కూడా ఆయన ఎలాగైనా విడిచిపెట్టి పోవాలని సంకల్పించి ఆ రోజు రాత్రి నట్ట నడడిలో అమావాస్య చీకట్లో తల్లి దమయంతి దేవిని, మహాసాధ్వి మహాపతివ్రత, ఆమెను అక్కడ వదిలిపెట్టి ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు. తెల్లారింది. దమయంతి దేవి అంతా ఎతికింది, ఎక్కడా ఉపల నలమహారాజు. ఏమండి, మీరెందుకు బాధపడుతున్నారు? నేను పక్కనుండగా మీకెందుకు బాధ? మీరు మళ్ళీ మీరు రాజులు కారా? కష్టాలు ఎప్పుడూ ఉంటాయా? కష్టాలు పోయిన తర్వాత మళ్ళీ మంచి రోజులు వస్తాయి, మళ్ళీ నువ్వు రాజు అవుతావు అని ఎందుకు నన్ను వదిలిపెట్టిపోయినావు? నేనేం పాపం చేసినాను అని చెప్పని ఆమె సకల విధాలా ప్రాధేయపడుతూ ఆ అడవిలో అరుస్తూ ఉంటే అక్కడ ఒక కొండ చిలువ ఆమెను మింగేసింది. వెంటనే ఆమె అరిసింది, రక్షించండి, రక్షించండి, రక్షించండి అని. అక్కడ ఒక ఎరుకుల వాడు పరిగెత్తుకుంటా వచ్చి ఆ కొండ చిలువను చంపి దమయంతి దేవిని రక్షించాడు. దమయంతి దేవి ఆమె కష్టాలన్నీ చెప్పింది. అయినా ఆ ఎరుకకు ఆమె అందం మీద వ్యామోహం కలిగింది. అదే అన్నమాట నన్నయ్య గారు చెప్తున్నారు, ఆమె అగ్నిశిల, అగ్నిశిలని పట్టుకుంటే కాల్చేస్తుంది, ఎందుకంటే దాని లక్షణం అది. అందువల్ల పతివ్రతల జోలికి కానీ స్త్రీల జోలికి పోకూడదు. మనం స్త్రీలను ఎవరినైనా కానీ మనము ఆ విధంగా మనం కానీ చూస్తే మనల్ని బతకడం చాలా కష్టం. ఎందుకంటే ఒక మనిషి అకస్మాత్తుగా చనిపోయాడు అంటే కారణం ఏంటంటే పరస్త్రీ మీద వ్యామోహం కలగడం. పరస్త్రీలో ఎప్పుడు కామాక్షిని చూడాలి, దర్శించాలి. కానీ పరస్త్రీని ఆ విధంగా చూస్తే మాత్రం ఇక అతను జీవించడం చాలా కష్టం. అదే జరిగింది. ఇప్పుడు దమయంతీదేవి ఆమె మహాపతివ్రత, ఆమె నోటిగుండా ఏ మాట వచ్చినా వాక్కు విడిచిపెట్టి జరిగి తీరద్ది. కానీ ఆమె అక్కడ కొండ చిలువ మీద ప్రయోగించాల, ఎందుకంటే కొండ చిలువ మీద ఆమె ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ మానం పోకూడదు. మానం పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆమె ఆ శాపవాక్కు విడిచిపెట్టింది. ఎరుకుల వాడి మీద వీడు చనిపోవుగాక అని శాపం పెట్టింది. అంతే, వెంటనే వాడు రక్తం కక్కి చనిపోయిండోడు. అక్కడి నుంచి ఆమె పోతూ ఉంటే మార్గ మధ్యంలో ఒక మునిపల్లె ఆమె కోసమే అక్కడ ఈశ్వరుడు అక్కడ ఏర్పాటు చేశాడు. అక్కడ ఉండే మునుల దగ్గరికి వెళ్ళి, ఇక్కడ నలమహారాజు గారు మిమ్మల్ని దర్శించి మీకు నమస్కారం పెట్టి పోయారా అని చెప్పి అడిగారు. చూడు ఎంత మాట అన్నదో. అంటే నలమహారాజుకి ఎవరైనా సత్పురుషులు అవపడితే వాళ్ళకి నమస్కారం చేయకుండా పోడు, ఆ లక్షణం ఉంది ఆయనకి. అందువల్ల అడిగింది. లేదమ్మా, ఇక్కడ నలమహారాజు రాలేదని చెప్పంటది. అయినా కానీ నువ్వు మాత్రం వచ్చేసి ఆమె ఇప్పుడు జీవితం మీద విరక్తి కలిగింది, ఆత్మహత్య చేసుకుని చావాలని ఆమె ప్రయత్నిస్తుంది. ఇప్పుడు ఆమె బతకాల, ఎందుకంటే మహాపతివ్రతలు ఎప్పుడు కూడా ఆత్మహత్య చేసుకోకూడదు, అది మంచిది కాదు లోకానికి. అందువల్ల ఇప్పుడు ఆ మునులు వాళ్ళు అన్నారు, అమ్మా మళ్ళీ నీకు మంచి రోజులు వస్తాయి, నీ భర్తను నీ పిల్లల్ని కలుస్తావు, మళ్ళీ నీ భర్త నిషధ దేశానికి రాజు అవుతుడు నలమహారాజు గారు, చక్రవర్తి, ఆయన చక్రవర్తుల్లో ఒకరు. మంచి రోజులు వస్తాయమ్మా, కష్టాలు ఎప్పుడూ ఉండవు కదా, అందువల్ల వచ్చేసి కష్టాలు తట్టుకొని నిలబడాలి తల్లి అని చెప్పి వాళ్ళు దీవిస్తారు. అంతే, ఆమె అప్పుడు ఆమెకు బతకాలనే కోరిక ఆమెకి కలిగింది. వెంటనే అక్కడ ఉండే మునిపల్లె అదృశ్యమైపోయింది.
అదే అన్నమాట. అప్పుడు ఆమెకు అర్థమైపోయింది, మళ్ళీ నాకు మంచి రోజులు వస్తాయని. అప్పుడు ఆమె పోతూ ఉంటే మార్గం మధ్యలో కొంతమంది వ్యాపారులు కలిసికట్టుగా, వర్తకులు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వ్యాపారం చేస్తూ ఉంటారు. వాళ్ళు పోతూ ఉంటే వాళ్ళు ఈమెను చూసి భయపడింది. ఎందుకంటే అన్ని రోజులు ఆమె ఆహారం లేకుండా, స్నానం లేకుండా ఆ చినిగిపోయిన చీరతోనే ఆమె కట్టుకొని ఉందన్నమాట. అప్పుడు ఆమె చెప్పొద్దు, అయ్యా నేను వచ్చేసి ఒక దీనాస్థితిలో ఉన్నాను, మీతో పాటు నేను కూడా వచ్చేసి మీరు ఎక్కడికి వెళ్తే ఆ దేశానికి వస్తానని చెప్పంటే అప్పుడు వాళ్ళు చేరదీశారు. వాళ్ళు తెచ్చుకున్న ఆహార పదార్థాలు కూడా పెట్టారు, తినింది. ఆ రోజు రాత్రి అందరూ ఆ నది ఒడ్డున పడుకొని ఉంటే ఏనుగులు గుంపు వచ్చి అక్కడ పడుకున్న అందరినీ చంపేసింది. తొక్కి తొండంతో కొట్టి నేలకేసి అన్ని చంపేసి. కానీ చావాలనుకోవాల్సిన దమయంతి దేవిని చంపలావి. దమయంతి దేవి బతికింది, కానీ పాపం బతకాలనుకున్న వర్తకులందరినీ చంపేసినాయి. దమయంతి దేవి అక్కడి నుంచి నేరుగా ఆమె బయలుదేరి ఆమె పోతూ ఉంటుంది. ఆమె తదుపరి వృత్తాంతం మనం నలదమయంతుల కథ వృత్తాంతాన్ని మనం పార్ట్ 2లో సవిరామంగా తెలుపుతాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.